చరిత్రలో ఈరోజు ఏం జరిగిందంటే 30-5-2025. 1898 బ్రిటన్లో స్కాటిష్ రసాయన శాస్త్రవేత్త సర్ విలియం రామ్సే, ఇంగ్లాండ్కు చెందిన మోరిస్ ట్రావెర్స్లు క్రిప్టాన్ను కనుగొన్నారు. 1903 తెలుగు సినిమా దర్శకుడు, నిర్మాత, నటుడు వైవి రావు జననం. మరణం 1973. 1987 గోవాకి పూర్తి రాష్ట్ర ప్రతిపత్తి లభించింది. 1955 భారతీయ నటుడు పరేష్ రావల్ జననం. 1960 ఆంధ్రప్రదేశ్కి చెందిన ప్రఖ్యాత మిమిక్రీ కళాకారుడు హరికిషన్ జననం. మరణం 2020. 1962 ఏడవ ప్రపంచ కప్ ఫుట్బాల్ పోటీలు చిలీలో ప్రారంభమయ్యాయి. 2007 ప్రముఖ కవి గుంటూరు శేషేంద్ర శర్మ మరణం. జననం 1927. 2013 బెంగాలీ చలనచిత్ర పరిశ్రమలో పేరుగాంచిన అగ్రదర్శకుడు ఋతుపర్ణ ఘోష్ మరణం. జననం 1963. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.